Chandrababu చెబితే వినసొంపుగా ఉంటుంది. ఆయన చెప్పేవన్నీ నీతి సూక్తులే. ఎల్లో మీడియాలో అవే బ్యానర్ హెడ్డింగ్లు. రానున్న 5 ఏళ్లలో చంద్రబాబు పాలన ఎంత గొప్పగా సాగుతుందో అనే ఫీలింగ్ ను క్రియేట్ చేయడానికి నిత్యం నీతి సూత్రాల్ని వల్లవేస్తున్న కథనాలు ఉండనున్నాయి. అయితే వాస్తవాలేంటో ప్రజలు గ్రహించలేని అమాయకంగా లేరు. బాబు సూక్తుల మర్మం అలాగే ప్రజల చైతన్యం గురించి అందరికీ అన్నీ తెలుసు. కానీ మన అనుకూల పాలకులు ఏం మాట్లాడినా చేసినా జనం కోసమే అని నమ్మించడమే పరమావధి అన్నట్టుగా కథనాలుంటాయి. తాజాగా చంద్రబాబు తన పార్టీ నాయకులు, బూత్ లెవెల్ కార్యకర్తలతో నిర్వహించిన టెలికాన్ఫరెన్స్ లో అన్న మాటలు మీడియాలో బ్యానర్ అయ్యాయి. అధికారం వచ్చిందని కక్ష సాధింపు చర్యలకు పాల్పడొద్దు, విర్రవీగడం లాంటి చర్యలొద్దు, ప్రజలు తప్పుపట్టేలా ఎలాంటి పనులు చేయొద్దు. ఇవన్నీ చేయడానికి ఎవరికి అవకాశం ఉంటుంది? కక్ష సాధింపులకు చోటు లేదని సంకేతాల్ని ఎవరు పంపాలి? సామాన్య tdp కర్తల్లో నాయకులో కాదు కదా. సీఎంగా చంద్రబాబు బాధ్యతలు తీసుకున్న తర్వాత కొంతమంది అధికారుల విషయంలో వ్యవహరించిన తీరుపై ఇదే ఎల్లో మీడియాలో ఎలాంటి కథనాలు వచ్చాయో చూసాం. అధికారంలోకి వచ్చామన్న అత్యుత్సాహంతో ఇప్పటికే tdp క్షేత్రస్థాయిలో చేయకూడని తప్పులన్నీ చేస్తుందన్న వ్యతిరేక అభిప్రాయం వ్యక్తమవుతోంది. ఇందుకు tdp పెద్దల వ్యవహార శైలి కూడా కారణమని చెప్తున్నారు. యథా రాజా తథా ప్రజ అన్న రీతిలో రాష్ట్ర స్థాయిలో అధికార పార్టీ నాయకుల నడవడికను అనుసరించి కింది స్థాయిలో కార్యకర్తలు, నాయకులు వ్యవహరిస్తున్నారనేది వాస్తవం. అధికారంలో ఎవరున్నా తాము తప్పు చేస్తున్నామన్న భావన ఏమాత్రం ఉండదు. అందుకే 5 ఏళ్లు తిరిగేసరికి అటు ఇటు అధికారం మారుతూ ఉంటుంది. ఎల్లో మీడియాలో బ్యానర్ హెడ్డింగ్ల కోసం కాకుండా అరాచకాలను అరికట్టేలా పాలన సాగించాల్సిన అవసరం ఉంది. అపరిమితమైన అధికారం ప్రత్యర్థులపై పగ ప్రతీకారం తీర్చుకోవడానికి కాదని గ్రహిస్తే చాలు, ఎన్ని మంచి పనులైనా చేయొచ్చు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత క్షేత్రస్థాయిలో ఏం జరుగుతుందో ముఖ్యమంత్రిగా chandrababu naidu నిజాయితీగా నిజాలు తెలుసుకుంటే మంచిది. కక్ష సాధింపులకు పాల్పడొద్దు, విర్రవీగొద్దు అని పిలుపు ఇవ్వడం మంచిదే. అయితే ఆచరణ ముఖ్యమని ప్రజలంటున్నారు.